చక్రం తిరిగిపోతుందన్నమాట నాకు. ఆ! అలా ఆ! చాలా మొత్తం పింక్ కలర్ వచ్చేసింది ఒకసారి అయితే. ఆ చిన్న పిల్లల్ని హగ్ చేసుకుంటున్నట్టు ఏవో చాలా విజన్స్ అన్నమాట. నాకు ఎంత ఆనందం అనిపించిందో. ఆ యూ మనం అందరం Thank you చెప్తాము అమ్మకి.
చాలా బాగుందమ్మా.
ఓకే, ఇంకా
thank you అండి. చేతుల్లో కూడా వచ్చేసిందండి వైబ్రేషన్.
ఉమ్.
అవునమ్మా, మొత్తం ఫుల్ బాడీ మొత్తమే ఎనర్జీ
ఆజ్ఞాచక్రం దగ్గర అసలు బాడీ అంతా తేలికైపోయిందండి.
ఆ, ఒక్కొక్కరు చెప్ భాగ్యలక్ష్మి గారు మీరు చెప్పండి ఫస్ట్.
చాలా బాగుందమ్మా.
ఆ చేతుల్లోని వైబ్రేషన్ అండి.
ఉమ్.
ఆజ్ఞాచక్రం దగ్గర పువ్వులా ఇచ్చినట్టు అనిపించిందండి. బాడీ అంతా తేలికైపోయింది, ఇంక ఎక్కడున్నామో తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అందరం కూడా లైట్ బాడీ అయిపోవాలి.
అవును, అలానే అయిందమ్మా.
లైట్ గా అయిపోయి ఇంకా అసలు ఏం చేస్తున్నామో తెలియదండి అసలు.
ఉమ్.
చాలా
అసలు ఆ శరీర భాగం లేనట్టు అనిపించిందమ్మా.
ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదండి.
మొత్తం తేలిక.
చాలా చాలా చాలానే.
అమ్మకి అందరం కృతజ్ఞతలు చెప్తాము.
నిద్రలోనండి మొత్తం వైబ్రేషన్ వచ్చేసిందండి చేతులు.
ఉమ్. లక్ష్మీ అమ్మ మీరు చెప్పండి ఇప్పుడు.
చాలా.
మాస్టర్స్ అందరూ అందరికీ ఎలా అనిపించింది?
ముందు బాగా తేలికైపోయింది ధనలక్ష్మి గారు. తలంతా బరువుగా అనిపించింది.
ఉమ్.
బాగా చేతులు అయ్యి వైబ్రేషన్ బాగుందండి.
ఉమ్.
బాగా
ఇప్పుడు ఆ, ఇప్పుడు ఎలా ఉన్నా కానీ ఈ విద్యను మనం చేస్తూ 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 ఉంటే ఇంకా అద్భుతంగా ఆ చాలా అనుభవాలు పొందొచ్చు అని నాకు అనిపించిందమ్మా. చాలా బాగుంది.
ఆ, బాగుందండి, చాలా బాగుంది.
ఉమ్.
అవునమ్మా, ఈ ఒక్క రోజుకే ఇంత బాగుంటే రోజు చేస్తుంటే ఇంకా బాగుంటదమ్మా.
కదా,
అవునమ్మా.
అందుకే మాస్టరు రేపు దత్త పౌర్ణమి సందర్భంగా ఈ రోజు ఇది చేయించి రేపటి నుంచి అందరి చేత ఇది మొదలు పెట్టించాలి. శ్రీనివాస్
ఇలా చేస్తే జరుగుతాయండి నిజంగా.
ఉమ్.
అద్భుతం అద్భుతం ఇంకా.
ఈ శ్రీనివాస విద్య అందుకున్న వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు.
అదృష్టం అండి, అద్భుతం అద్భుతాలు జరుగుతాయండి.
అమ్మా thank you. మీరు చేయబట్టే అమ్మా అంత మాకు ఈ అంత భాగ్యం మీరు మాకు దొరికిండ్రు.
<chuckles>
హ్మ్.
మేడం, ఈ రోజు నాకు మొత్తం బాడీ అంతా వైబ్రేషన్ వచ్చి ఊగిపోయింది మేడం.
ఆ!
నేను ఈ రోజే జాయిన్ అయినా.
సరళ గారు
అవును మేడం, నమస్కారం అండి.
వెరీ గుడ్. మీరు చాలా అదృష్టవంతులమ్మా, చక్కగా జాయిన్ అయ్యారు.
గురువుల దయ వల్ల.
ఉమ్. అంతే,
నన్ను కూడా యాడ్ చేయండి మేడం ఇందులో.
ఖచ్చితంగానమ్మా. మిమ్మల్ని అందరినీ కూడా ఇందులో యాడ్ చేస్తాను.
ఫస్ట్ రోజే నేను ఈ రోజు వచ్చింది.
ఉమ్.
శ్యామల లింక్ పంపించింది నాకు.
ఆహా, మాస్టర్. ఇంకా
వాటర్ కూడా తీగ అయిపోయినాయండి.
హ్మ్. <chuckles> హ్మ్.
<chuckles>
వాటర్ చేంజెస్ మనం ఎప్పుడు చేసేసుకుంటాం కాబట్టి అది మనకి కామన్. ఎందుకంటే ప్రతిరోజు వాటర్ చేంజ్ అవుతుంది.
మావి కూడా స్వీట్ అయినాయమ్మా, చాలా స్వీట్ ఈ రోజు అయితే ఇంకా.
<chuckles> కొంచెం ఎక్కువ స్వీట్ కలిపి ఉంటారు మాస్టర్స్.
అవునమ్మా, చాలా.
హ్మ్.
శ్రీ గురుభ్యో నమః అమ్మ. మాస్టర్స్ అందరికి, గురువు గారికి పాదాభివందనాలు. గురువు గారు పాదాలకి ధ్యానంలోనే నేను మోకరిల్లేసాను గురువు గారి పాదాలకైతే.
హ్మ్.
ఆయన చేసినవన్నీ మహా అద్భుతం. ఈ రోజైతే నాకు జరిగినవన్నీ కూడా ఆ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అవ్వగానే నాకు మొత్తం కుండలిని యాక్టివేషన్ అయిపోయి మొత్తం తల తిరిగేసింది, మొత్తం నేను తిరిగేసాను, మొత్తం తిరిగేసాను.
హ్మ్. హ్మ్.
ఇంకా తర్వాత నుంచి చేతుల నిండా వైబ్రేషన్, మొత్తం మంట నాకు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ అనాహతంలో
ఆ, ఈ సంవత్సరం కొంచెం మంట కూడా తెలుస్తుంది, ఏదో కొంచెం ఆ, అది కూడా తెలిసింది మేడం నాకు కూడా సుజాతమ్మ. ఆ, మీరు చెప్ చేస్తున్నాను.
నాకు చేతులు చేతులు ఆజ్ఞాచక్రం ఏమో బరువెక్కిపోయింది, తలంతా వైబ్రేషను, మొత్తం సెన్సేషను, సహస్ర సెన్సేషను, ఆ బ్యాక్ సైడ్ అనాహతం అంతా నొప్పి, ఆ ఆ, కళ్ళల్లో నీళ్లు, ఇంకా సాంగ్స్ పెట్టాక ఇంకా కళ్ళల్లో నీళ్లు, ఇంకా ఇంకా కొండల ఇంకా నాకు తిరుగుతూ అలాగా బ్రేక్ పడుతూ, అప్పుడప్పుడు బ్రేక్ పడుతూ, ఆ నెక్స్ట్ లాస్ట్ కి ఇంకా చాలా ఎక్సలెంట్ అమ్మా.
మీరు ఇంకా ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా ఇంకా అదొక ఆ వీణ వీణ సౌండ్ గాని మ్యూజిక్ గాని ఇంకా చాలా చాలా ఇదిగా అయిపోయింది నాకైతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
మొత్తం వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయంటే గురువు గారికి, మీకు, గాయత్రి అమ్మకు, కుండలిని అమ్మకు అందరికీ శతకోటి పాదాభివందనాలు.
అవును. అవునమ్మా, అవును. ప్రతి శరీరంలో ప్రతి భాగంలోనూ కూడా ఏదో శక్తి తిరుగుతున్నట్టు, అసలు శ్వాసే లాస్ట్కి వచ్చేసరికి మన శ్వాస ఇంకా అసలు ఆ, లేకపోవడం చాలా గమనించగలిగాము ఈరోజు. Thank you Sujathamma.
మామూలుగా చేసినా కూడా తెలుస్తుందండి. ఇలా చేస్తే ఇంకా బాగా తెలుస్తుందండి.
ఉమ్.
అదని.
తల మొత్తం నొప్పిలాగమ్మా, మొత్తం పొద్దుబారి
అదే మన
యోగా చేస్తే
తిరిగినట్టు అయిందమ్మా ఈ రోజు అయితే.
ఆ!
చాలా అద్భుతం అమ్మా.
హ్మ్.
సరళ సరళమ్మ గారు కొత్తగా వచ్చారు.
నేనైతే ఈ రోజే ఫస్ట్ అమ్మా. ఆ సరళమ్మ కొత్త, ఇంకా వేరే
హ్మ్.
సరళమ్మ కొత్త
వేరే వాళ్ళు ఉంది కానీ.
సరళమ్మ శ్రీనివాస విద్య నేర్చుకోవడానికి ఆ! చక్కగా వచ్చేసిందనమాట.
అవును, అన్నిట్లా దూరుతుంది.
హ్మ్.
సరళమ్మ ఎక్స్పీరియన్స్ మేమంటే అనుభవించేసాం. సరళమ్మ ఎక్స్పీరియన్స్ గట్టిగా బాగా చెప్పాలి ఇంకా.
మాకు అవి చాలా వస్తాయి.
చెప్తా మేడం, ఈ రోజే కదా నేను వచ్చింది. ఈ రోజే కదా మేడం, ఈ రోజే నేను వచ్చింది.
ఎలా అని ఆ!
మా కుటుంబం చూడు, పెద్ద కుటుంబం.
అదే అయినా ఒక మాట చెప్పండి, వాళ్ళందరి కోసం అడుగుతున్నారు కాబట్టి ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా అనిపించింది మేడం. మొత్తం బాడీ అంతా వైబ్రేషన్ అయింది నాకు ఈ రోజు.
హ్మ్. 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 ఓకే.
ఉమ్. ఊగిపోయినా శివతాండం లాగా.
హ్మ్.
ఆ ఆ విధంగా అనిపించింది మేడం. ఇంకా మా పిల్లలు చూడిగా, అగో మా పిల్లలు చూడండి.
Very good. హాయ్ బంగారాలు వచ్చారా అందరూ?
మెల్లగా మెల్లగా.
చెప్పండి. ఆ- మీ అందరి పేర్లు ఒకసారి చెప్పేయండి వరుసగా.
అగో అందరి పేరు చెప్పు. కూర్చో కూర్చో.
నాగరాణి.
గాయత్రి, స్వరూప, వర్షిణి.
ఆగు. ఎవరికి వాళ్ళు చెప్తారు, ఆగు.
ఆ,
ఆ, చెప్పమ్మా. ఆ.
వర్షిణి, స్వరూప మేడం,
ఆ.
ఉమ్, ఉమ్.
మహేష్, శ్రీ.
మహేష్. ఆవ్.
రాధిక.
రాధిక.
ఆ.
రాధిక.
వంట చేస్తుంది మేడం పిల్లలకు.
గుడ్. ఆ, ఆవిడ కూడా వచ్చారా?
ఆ, ఆ, ఉన్నది ఇక్కడే.
చాలా లక్కమ్మ మీరందరూ కూడా, పిల్లలు మీరు అందరూ ఈరోజు ఫస్ట్ టైం ఈ విద్య స్టార్ట్ చేసిన రోజునే అనుభవించడానికి వచ్చారంటే ఓ, ఎంతో చాలా luck.
నీ పేరు చెప్పు. ఉంది పెట్టు.
Deepika madam.
ఆగు, ఆగు. దీపిక.
దీపిక హాయ్.
ఆ, నువ్వు చెప్పు.
Aravind Chari madam.
ఆ, ఎవరమ్మా?
అరవింద్ చారి.
Aravind Chari madam.
Aravind Chari.
Dilip madam.
Dilip.
Dilip madam. Video అత్తలే.
సరేనా?
ఉమ్, దిలీప్.
మనం కనబడతలేం మజ్జిగ.
పెట్టమ్మా ఇది మళ్ళీ.
నాగరాణి.
ఆ, నాగరాణి లేదు, ఇంటికి పోయింది మేడం.
ఆ, ఉమ్,
ఆ, దేవాన్స్.
Devansh madam.
ఆ,
Rohit madam. Srinidhi Sagar madam. Jeevan madam.
Jeevan.
ఉమ్, ఉమ్.
Madam. Tanvita Sri madam.
ఆ, షణ్విత శ్రీ, ఓకే. అందరికి కూడా నేను కాంగ్రెస్ చెప్తున్నాను, ఎందుకంటే
Thank you.
ఆ, ఆ, మీ అందరికీ ఎలా అనిపించింది? చేశారా?
వీళ్ళు కూర్చోబెట్టలే మేడం, కూర్చోబెడతా. స్టడీ అవర్ పోయి వచ్చిండ్రు.
Okay okay okay.
Sunday Sunday కూర్చోబెడతా.
ఆ, ఓకే.
వీళ్ళు కావాలి వీళ్ళకి.
అయినా వాళ్ళు వాళ్ళు ధ్యానం చేస్తున్నారు వాళ్ళు చక్కగా. ఆ ఒక్కొక్కసారి నేను వాళ్ళకి చెప్తూ ఉంటానమ్మా. ఆ, ఖచ్చితంగా మన మనం వాళ్ళ కోసం ప్రత్యేకంగా ధ్యానం క్లాస్ పెడదాం వాళ్ళందరి కోసం.
చెప్పాలి మేడం. ఉమ్, ఉమ్. ఏ టైంకి పెడతారో చెప్పండి మేడం.
వాళ్ళు నాలుగు గంటలకు లెగిసి మనతో కలిసి ధ్యానం చేస్తున్నారంటే నిజంగా వాళ్ళందరూ కూడా ఆ ఈజీగా ఇప్పటికి మనం ఈ విద్యను అందుకున్నామేమో కానీ వాళ్ళు తొందరలోనే ఈ విద్యను అందేసుకుంటారు.
అవును మేడం, పోయిన సంవత్సరం నుంచి
ఉమ్, అవును.
చేస్తాను పిల్లలు.
నేను పిల్లల్ని చాలా మందిని చూశాను కానీ ఇలాంటి పిల్లల్ని అయితే చూడలేదు. మీ అందరికీ కంగ్రాట్స్ కంగ్రాట్స్ ముద్దులు కూడా.
అవును మేడం చెప్ప వింటావా?
Thank you children. ఇంకా
ఉమ్. వీళ్ళకి ఏదైనా చెప్పండి మేడం.
పిల్లలందరికీ ఆశీస్సులు, మీకు congrats.
Thank you madam. మా పిల్లలందరికీ
ఈరోజు అందరికీ కూడా గాయత్రి అమ్మ ఆశీస్సులు అందిపోయాయమ్మా. ఆ, వాళ్ళందరూ చెప్పాను కదా నేను ఫస్టే లక్కీ వాళ్ళందరూని కంగ్రాట్స్ అని చెప్పాను అందుకే.